హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి లంచ్ బాక్సులకు కానీ ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి కానీ ఒక పది నిమిషాల్లో అయ్యే కర్రీ అండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చాలామంది కూడా ఇష్టపడతారన్నమాట ఈ కర్రీ. అదేనండి టమాటా కర్రీ. ముందుగా మనం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసి దాల్చిన చెక్క వేసుకోవాలండి. ఇది వేగితే మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచిదండి. కూర కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక రెండు తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక ఐదు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఎల్లిపాయలండి ఒక ఆరు ఎల్లిపాయలను బాగా కచ్చా పచ్చాగా దంచి వేస్తే కూర అసలు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అసలు కర్రీ వేస్తే తినని వాళ్ళు కూడా చక్కగా తింటారు, అంత బాగుంటుందన్నమాట. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి, అప్పుడే కర్రీ బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాతకి టమాటాలు వేసి ఒక ఏడు టమాటాలు సన్నగా తరిగిన టమాటాలు వేసి సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే చాలా మెత్తగా అవుతాయండి. కూర కూడా చాలా గ్రేవీగా వస్తుందన్నమాట. చూడండి ఎలా మెత్తగా అయ్యే చాలా గ్రేవీగా ఉంది. తర్వాత ఒక స్పూను పసుపు, మూడు స్పూన్లు కారం వేసుకున్నానండి. కారం వేసుకుంటే తీయగా అనేది ఉండదండి, తక్కువైతే తీయగా ఉంటుంది కూర. అందుకే మూడు స్పూన్లు కారం వేసుకున్నాను. ఎల్లిపాయ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒకసారి మీరు అలా ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక చిన్న గ్లాసులో నీళ్ళు పోసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది కదండి, అప్పుడు నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలుపుకొని మూత వేసుకొని ఒక ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఉడికించిన తర్వాత రెండు స్పూన్లు ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి వేసుకున్నాను. తర్వాత మసాలా పొడి కొద్దిగా అంత వేసుకునండి. మొత్తం కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. చూడండి, ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే టమాటా కర్రీ అండి. ఆఫీస్ వాళ్ళకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి చాలా త్వరగా అయ్యే కర్రీ అండి. వారంలో ఒకసారి చేసుకుని తింటే ఇలా బాగుంటుంది. ఎప్పుడు ఎగ్గి ఎగ్గు కర్రీ కాకుండా ఇలా కూడా చేసుకుని తింటే మంచిదండి. నచ్చితే లైక్ చేయండి.